ఆదివారం వెదర్ రిపోర్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆదివారం నాడు ఎలా ఉండబోతుంది వెదర్, వాతావరణం అంటే మనకి వెదర్ ఎలా ఉండబోతుంది ఏంటైతే ఇప్పుడు మనం చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల ప్రభావం, రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే వస్తూనే ఉన్నాయి. రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం నుంచి మొదలు స్టార్ట్ అయ్యి రాయలసీమ వరకు కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం అంతా కూడా రాష్ట్రానికి సంబంధించి దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో అంతా కూడా తీవ్ర అల్పపీడన ప్రభావంతో అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా కమ్మేయడం అయితే జరిగింది. సో ఎక్కడ ఒక జిల్లాలో కూడా ఖాళీ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంతా కూడా భారీ వర్షాలు పడడానికి అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుంది. ఆదివారం కూడా విస్తారంగా వర్షాలు అయితే కురబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి లైవ్ తాజా సమాచారం. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.